తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. Nizamabad జిల్లాలో పోక్సో కేసులో 2-3 డేస్కి ఒకసారి ఒక్కొక్క కేసు అన్న నమోదవుతా ఉంది. అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి చాలా మంది అనుకుంటుండొచ్చు. ఏదైతే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో చాలా ఏరియాలలో అంటే ప్రతి డివిజన్లో కూడా అండి, అంటే ఎవరైతే మైనర్స్ ఎవరైతే ఉంటారో మైనర్ బాలికలను అయితే చాలా మంది కేటిగాళ్ళు అయితే టార్గెట్ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళకు చాలా వరకు కూడా వాళ్ళని ఫాలో అవుతూ ఉన్నారు, వాళ్ళని టార్చర్ చేస్తూ ఉన్నారు, అసభ్యకరమైనటువంటి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. సో ఇదంతా విస్తుపోయిన ఎవరైతే కొంతమంది మైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ ఇళ్ళలో వాళ్ళ పేరెంట్స్కి అయితే చెప్పిన తర్వాత చాలా వరకు కూడా వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఎక్కడైతే మనకి ప్రతి ఏరియాలో ఎక్కడైతే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయో అక్కడక్కడ ఆ పిఎస్ లిమిట్లోని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్స్ అయితే చేయడం జరుగుతూ ఉంది. యాక్చువల్లీ మనం నిజామాబాద్లోని 5th town ఏరియాకి అయితే రావడం జరిగింది. పోలీస్ స్టేషన్కి అయితే మనం వచ్చినాము. కాకపోతే ఎవరైతే ఎస్ఐ గారి గురించి మనం మాట్లాడుకుంటే ఎస్ఐ గారు మనకు చెప్పిన వివరాలు ఏంటంటే, యాక్చువల్లీ గత కొంతకాలంగా ఎవరైతే నాగారానికి సంబంధించిన ఒక మైనర్ బాలిక, తనకి 17 ఇయర్స్ అండి. సో 17 ఇయర్స్ ఎవరైతే అనదర్ కమ్యూనిటీకి సంబంధించిన క్యాండిడేట్ ఎవరైతే ఉంటాడో అజాజ్. సో అజాజ్ కొంతకాలంగా చాలా వరకు కూడా తన్ని ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. ప్రేమ పేరుతోని చాలా వరకు కూడా ఇబ్బడపడతా ఉన్నాడు అని చెప్పేసి తెలుసుకున్న అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 5th town పిఎస్కి వచ్చి కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన వెను వెంటనే ఎస్ఐ గంగాధర్ అయితే స్పందించడం జరిగింది. స్పందించిన తర్వాత పోలీస్ అధికారులను పంపించి ఎవరైతే అజాజ్ ఎక్కడున్నాడు అనే దానిపైన అయితే గాలింపు చర్యలు అయితే చేపట్టారు. కంప్లైంట్ చేసిర్రు అని చెప్పేసి తెలిసిన తర్వాత అజాజ్ సో పరారైపోయిండు. పరారైపోయిన తర్వాత దాదాపు 2-3 డేస్ అనేది ఆయన పరారైండు. పరారైన ఒక 2-3 డేస్ తర్వాత మంగళవారం రోజు అజాజ్ పోలీస్ అధికారులకైతే పట్టుబడడం జరిగింది. పట్టుబడ్డ సమయంలోనే ఎవరైతే పోలీస్ అధికారులు రిమాండ్కి అయితే తరలించిండ్రు. దాదాపు 2 నెలల పాటు రిమాండ్ చేసినాము అని చెప్పి తెలుస్తా ఉంది. పోక్సో కేసు నమోదు చేసినాం అనేది మనకి ఎస్ఐ గంగాధర్ అయితే చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఇదొక సర్వసాధారణమైనటువంటి న్యూస్గా నిలిచిపోతా ఉంది. అంటే ప్రతి ఏరియాలో కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. మైనర్ బాలికల్ని కొంతమంది టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఈ వీడియో చూస్తున్నటువంటి చాలా మంది పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీ పిల్లల్ని మీరు కంటికి రెప్పలా చూసుకోండి. బయటకు వెళ్ళే టైంలో అసలు వాళ్ళు ఎటు పోతా ఉన్నారు, ఎవరెవరిని ఫాలో అవుతున్నారు, ఎవరు ఎవరిని కలవడానికి వెళ్తున్నారు అనే దానిపైన అయితే ఖచ్చితంగా మనము ఒక కన్నైతే ఉంచాలా. లేకపోతే ఇట్లాంటి కొంతమంది పోకిరీలు చేయడం వల్ల చిన్నపిల్లల జీవితాలు కూడా ఇవాళ అతలకుతలం అవుతున్న సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఇప్పటికే ఆర్మూర్ కావచ్చు, బోధన్, అదేవిధంగా నిజామాబాద్ అర్బన్లోని ఏదైతే కొన్ని ఏరియాస్ ఏవైతే ఉన్నాయో గౌతమ్ నగర్ కావచ్చు, సుభాష్ నగర్, అమల్వాడి, నామదేవాడ, సో ఈ ఏరియాలో మాత్రం చాలా వరకు కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. సో స్కూల్స్ మాత్రమే టార్గెట్ చేస్తూ ఉన్నారు స్కూళ్ళల్లో. అదేవిధంగా మనకి గవర్నమెంట్ కాలేజెస్ ఎక్కడైతే ఉంటున్నాయో అక్కడ కొంతమంది కాపు కాసి మరి కొంతమందిని ఎవరైతే అమాయక పిల్లలు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళని టార్గెట్ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళని ట్రాప్ చేసిన తర్వాత ఇదంతా కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రేమ పేరుతోని మోసం చేస్తున్నారు. మోసం చేసిన తర్వాత ఎవరైతే అండర్ 18కి సంబంధించిన మైనర్ బాలికలు కూడా ఈ మధ్య కాలంలో చేసుకొని కూడా చనిపోతూ ఉన్నారు. సో ఇదంతా కూడా తెలుసుకున్న ఎవరైతే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో నాగారంకి సంబంధించిన అమ్మాయి తనకి కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఒకవేళ ఇట్లాంటి ఇన్సిడెంట్లు ఏమైనా ఇంకేమైనా మళ్ళీ ఏమైనా పునరావృతం కాకుండా ఏం జరిగినా కూడా వెంటనే మాకు చెప్పండి, ఎక్కడన్నా ఫాలో అయినా కూడా నాకు చెప్పండి అని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు అయితే ఆ మైనర్ బాలికకైతే చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ నిజామాబాద్ జిల్లాలో ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరగడం పట్ల చాలా మంది అయితే ఒక్కసారిగా భయపడతా ఉన్నారు. అంటే ఎవరైనా ఇప్పుడు మైనర్ బాలికలు ఎవరైతే అండర్ 18కి సంబంధించిన పిల్లలు బయటకు పంపించాలంటేనే ఇలా భయపడతా ఉన్నారు. అంటే బయట ఇంత దారుణం అయిపోయింది. ఒకవేళ అమ్మాయి ఒక రోడ్ పైన నిలబడ్డారంటే కథమే. చాలా మంది కళ్ళు ఆ అమ్మాయి పైన పడతా ఉంటున్నాయి. అసలు ఇంటి నుంచి బయటకు వెళ్ళిన ఒక అమ్మాయి మళ్ళీ ఇంటికి వచ్చి చేరుతుందా లేదా అన్నట్టుగా కూడా చాలా వరకు కూడా చాలా మంది భయపడుతున్న సిచ్యువేషన్లో ఉన్నది అని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. సో ఏదేమైనప్పటికీ ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగడం పట్ల అయితే చాలా మంది నిజామాబాద్ ప్రజలు, అదేవిధంగా పోలీస్ అధికారులు మాత్రం ఒక చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒకవేళ ఇట్లాంటి కేసులు నమోదైనా వాళ్ళపైన కటకటాల్లోకి అయితే తోస్తూ ఉన్నారు. ఒకవేళ మీకు ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగినా కూడా డైల్ 100కి కాల్ చేయండి, దాని తర్వాత మేము చూసుకుంటాం అని చెప్పేసి పోలీస్ అధికారులు చెప్తా ఉన్నారు. ఈ మధ్య కాలంలో షీటీమ్ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. సో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఎస్పీ అయినటువంటి సింధు శర్మ గారు కూడా చాలా మంచిగా ఈ ఇంప్లిమెంట్ అయితే చేయడం జరిగింది. She team చాలా వరకు కూడా అప్రమత్తం చేస్తూ ఉంది. ఎవరైతే మనకి గవర్నమెంట్ కాలేజెస్, స్కూల్స్కి సంబంధించిన నియర్ బై ప్లేస్లలో మఫ్టీలో ఉండడం జరుగుతూ ఉంది. మఫ్టీలో ఉండి మరి ఇట్లాంటి పోకిరీల ఆటనైతే కడతా ఉన్నారు అనేది మనకు తెలుస్తూ ఉంది. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీ పిల్లల్ని మీ ప్రతి ఒక్కరు కూడా మీరు అదుపులో పెట్టుకోవాలా, లేదంటే మాత్రం ఖచ్చితంగా చిప్పకూడు తినే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మా సుమన్ టీవీ తరఫున మేము కోరుతా ఉన్నాం. సో ఇది ఇవాళ Suman TV special story. Camera person కార్తిక్తో బాలు, సుమన్ టీవీ, నాగారం నుంచి.